హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కను బంధువులకి షేర్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఈరోజు వీడియో అండి మామిడికాయలతో రెండు రెసిపీలు మంచివి చేయబోతున్నాను. అదేనండి మామిడికాయ పులిహార, మామిడికాయ స్వీట్ కట్టా మిట్ట, అంటే ఒక జామ్ టైప్లో చేస్తానన్నమాట. అది దోశకు కానీ, చిన్నపిల్లలకి ఇడ్లీకి కానీ, చపాతీలకు కానీ చాలా బాగుంటుంది. నేను కొంచెంగా చేసి మీకు చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. చింతపండు పులిహార కన్నా కానీ మామిడికాయ పులిహార చాలా బాగుంటుంది. ఈ మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో. మామిడికాయలు ఎప్పుడంటే అప్పుడు దొరకవు, కానీ ఇప్పుడు మాకు మామిడికాయలు దొరికినాయండి. మా ఫ్రెండ్స్ మాకు ఇచ్చారనమాట. ఈ మామిడికాయలు వాళ్ళ తోటలో పండినాయి అంట. ఇది కాస్త దోరగా ఉంది, ఇలాగా చిక్కు తీయాలన్నమాట మొత్తం. ఇలా కట్ చేసుకోవాలండి. ఈ పచ్చికాయలు కూడా ఈ విధంగా కట్ చేయండి, చిక్కు తీసి కట్ చేయండి. మళ్ళీ మిక్సీ పట్టేవే కాబట్టి ఏం పర్వాలేదు, అలా కాస్త పెద్ద ముక్కలైనా. కింద ఎంత బాగుందో, పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంది.
ఇంకోండి, జాముకి పులిహోరకి మామిడికాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకోండి. మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో చూడండి, మామిడికాయ ఈ విధంగా పేస్ట్ పట్టాను. ఇదే మామిడికాయ పేస్ట్ని మనం పులిహోర చేసుకోవచ్చు, ఇదే జామ్ కూడా చేయొచ్చు. నేను పులిహోర కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం నూనె వేసుకున్నానండి. ఆ నూనె కొంచెం వేడెక్కాక పల్లీలు వేసుకుందాము పోపు కోసం. పులిహోర తాలింపు బాగుంటుంది, తాలింపులోనే పులిహోర టేస్ట్ వస్తుందండి. పల్లీలు, ఇంకా పచ్చెనగపప్పు, మినప్పప్పు వేయండి. అవి మాడకుండా ద్వారగా వేగనివ్వండి.
సన్న మంట మీద వేగితే పప్పులు చాలా బాగా రుచిగా ఉంటాయి. కమ్మని పులిహోర తయారవుతుంది. అలాగే ఎండుమిరపకాయలు 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇలాగా చీలకల్లాగా చేసి వేయాలి. తాలింపు వేగుతున్నప్పుడే కొంచెం ఆవాలు కూడా వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేద్దాం. తాలింపు వేగుతున్నప్పుడే కొంచెం ఇంగువ పొడి వేసుకోండి. ఈ ఇంగువ పొడితోటి మంచి స్మెల్ వస్తుంది. ఫ్లేవర్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నచ్చిన వాళ్ళే వేసుకోండి, నచ్చకపోతే మానేసేయండి. ఈ పులిహారలో తాలింపులో కొంచెం పసుపు వేసుకుందాం. తాలింపు అయితే వేగి రెడీగా ఉందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని ఎంత పులుపు కావాలో చూసుకొని అంత ఈ తాలింపులో వేసేయండి. మీరు తినే పులుపుని బట్టి ఈ మామిడికాయ గుజ్జు వేసుకోండి. మిక్సీ పట్టి పెట్టింది. ఒక్క 2 మినిట్స్ ఇలా వేగినాక స్టవ్ బంద్ చేసేయండి. దీనికి కొలతలు ఏం లేవండి. ఈ మామిడికాయ పులుపుని బట్టి, తినే పులుపుని బట్టి, రైస్ని బట్టి మనం ఈ మామిడికాయ గుజ్జు వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ హాఫ్ స్పూను 2 టైమ్స్ వేసాను, అంటే ఒక స్పూన్ దాకా వేసాను. నేను కాస్తే రైస్ తీసుకుంటున్నాను కాబట్టి నాకు సరిపోతుందండి. తాలింపు అయితే వేగింది. మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి వండి ఉంచిన అన్నంలో ఇట్లా పొడి పొడిగా చేసి ఈ తాలింపు మొత్తం వేసి మంచిగా కలబెట్టండి. పులిహోర కలిపినట్టు మంచిగా కలపాలి. ఇదంతా అన్నానికి పడితే అప్పుడు బాగా రుచి వస్తుందండి. ఇలా గరిటెలతో కూడా కాదు, చేత్తోనే మంచిగా మర్దనా చేసినట్టు చేయాలి. అన్నానికి పట్టించేసేయాలి.
చూసారా కమ్మని పులిహోర ఈ విధంగా కలిపితేనే బ్రహ్మాండమైన రుచి వస్తుందండి. మామిడికాయ పులిహోర చాలా అద్భుతంగా రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ మిగతా మామిడికాయ పేస్ట్ తోటి నేను జామ్ తయారు చేయబోతున్నా. చాలా బాగుంటుందండి ఈ జామ్ కూడా. బాండి పెట్టుకొని, బాండి కానీ స్టీల్ది ఏదైనా ఒక గిన్నె కానీ పెట్టుకోండి. పెట్టిన తర్వాత అందులోకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసానండి. కాస్త వేడెక్కాక ఈ మిక్సీ బట్టి పెట్టుకున్న మామిడికాయ గుజ్జంతా ఇందులో వేయాలండి. అడుగంటకుండా ఇలాగా తిప్పుతూనే ఉండాలి. కాస్త ఉడుకుతున్నప్పుడు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. మనకు మామిడి తురుము ఎంత ఉందో చూసుకొని స్వీట్ని బట్టి బెల్లం వేసుకోవాలి. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నానండి. పులుపు కదా, బాగానే బెల్లం పడుతుంది. ఆ వాటర్ అంతా బాగా డ్రైగా అయిందాక ఉడకనివ్వాలి. పచ్చివాసన. మామిడికాయ జాము రెడీ అయిపోయింది. అట్లాగా దగ్గరకు రానివ్వాలి. ఇది 2-3 నెలలైనా సరే పాడవ్వదు. తడి తగలకుండా గాజు బాటిల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా ఉంచవచ్చు. రుచికి సరిపడా చిటికెడంతా ఉప్పు, ఒక 2 పించులు ఉప్పు వేసాను అనమాట. ఏ స్వీట్లోనైనా ఉప్పు పడక 4 బాదం పప్పులు, ఒక 5-6 జీడిపప్పులు కూడా వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. కొంచెమే అయింది. ఒక 10-15 మామిడికాయలు అయితే బాగా ఎక్కువ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారాక ఒక బౌల్లో స్టోర్ చేసుకుందాం.
ఇదిగోండి, ఇదంతా ఇట్లా గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నాము. తీసి చూడండి, హల్వా లాగా జామ్ లాగా ఎంత బాగుందో జాము. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి.
ఈ మామిడికాయ జాముని ఇలా తీసి కొంచెం గట్టిగా అయిందండి జాము, ఎందుకంటే బాగా నిలవ ఉండటం కోసం కొంచెం ఎక్కువసేపు పెట్టాను స్టవ్ మీద. మీరు కొంచెం లిక్విడ్ కావాలంటే కొంచెం తొందరగా స్టవ్ బంద్ చేసేస్తే కొంచెం లిక్విడ్గా వస్తుంది.
ఆ! సిమ్ ఏంటి? ఆ!
చూడండి, ఈ విధంగా అప్లై చేసుకొని చపాతీకి, బ్రెడ్కి, ఇంకా దోశకి ఎలాగైనా సరే మీ పిల్లలకి
హ్మ్. ఓకే. కంపేరింగ్‌లో సిమ్ 2, 2 కంపేరింగ్ చేస్తుంది. ఓకే. హ్మ్. డిఫాల్ట్‌గా అయితే ఒకటే ఉంది కదా! అప్డేట్ యాజ్ డెస్క్ అనేది. హ్మ్. ఓకే. ఓకే. సరే. సరే. ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఈ విధంగా చపాతీకి జామ్ అప్లై చేసి పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లకు కూడా పెట్టచ్చు. మంచి స్నాక్ ఐటెం లాగా పెట్టొచ్చండి. మీరు బయట కొన్న ఫుడ్ కన్నా ఈ ఫుడ్ చాలా హెల్దీ అన్నమాట. అలాగే చూడండి ఎంత బాగుందో. చింతపండు పులిహోర కన్నా నిమ్మకాయ పులిహోర కన్నా కూడా ఈ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా, హెల్దీ రెసిపీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఈ రెండు రకాల రెసిపీలు ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. కరెక్ట్గా సరిపోయినాయి అండి. పులుపు, ఉప్పు అన్నీ సరిపోయినాయి. చాలా టేస్ట్ అయితే బాగుంది. పుల్ల పుల్లగా బాగా రుచి వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది అసలు ఈ టేస్ట్ వర్ణించడం రాదు, అంత బాగుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, ఒక మంచి ఫ్లేవర్తోని ఈ మామిడికాయ జామ్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. టేస్ట్ అదిరింది. మీ పిల్లలకి ఈ విధంగా స్నాక్ ఐటమ్స్ చేసి పెట్టొచ్చు. లంచ్ బాక్సులకు కూడా పనికొస్తాయండి. చూడండి, ఈ రెండు రకాల రెసిపీలు చేశాను కదా, వీడియో చూసారు కదా మీరు. మీకు కూడా ఈ రెసిపీలు నచ్చినాయా? నచ్చితే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కూడా నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఓకే అండి, ఈ రెసిపీలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే సరికొత్త వీడియోలు మీ దాకా రీచ్ అవుతాయండి. ఓకే అండి, బాయ్ అండి.